Welcome to B T News. Hanamkonda జిల్లా పరకాల పట్టణంలోని సాంఘిక అమృత రావ సంక్షేమ శాఖలో గృహ సంక్షేమ అధికారిగా సేవలందించి ఉద్యోగ విరమణ పొందిన చింతపట్ల అమృతరావు యొక్క ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవ కార్యక్రమం పరకాల పట్టణంలోని లలిత కన్వెన్షన్ హాల్లో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమృతరావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దామెర ఉపేందర్, జి దేవేందర్ రెడ్డి, మట్టపల్లి సంపతరావు, ఎంపీడీఓ ఆంజనేయులు, సాంబార్ సమ్మారావు, పల్లేరు వీరస్వామి, దేవేందర్ రెడ్డి, విద్యార్థులు రవీందర్, శ్రీనివాస్, బుర్రా తిరుపతి, కనకయ్య, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అతనికి చేదోడు వాదోడుగా.
అప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట. మేం భూమి మీద పడ్డవేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె.
మొదటి శాలువతో అత్యంత ఆదరణ ప్రేమ పూర్వకమైన విధానంగా వారు సన్మానం చేయడం. కానీ క్లాస్మేట్లకు కానీ మీకు ఎవరికి లేదు, నాకు కూడా లేదు. ఎందుకంటే ఫోటోలో బాగా మంచిగా వస్తారు అన్నట్టు నీట్గా కాకుండా
సార్ దగ్గరకున్నాను సార్. సార్ సార్ మీరు ఇటు ఉండండి మేడం ఇటు. శాల్వా పట్టుకోండి మేడం.
నిజంగా పాత గూడుపుటాని మూవీ వారిద్దరు పక్క పక్క చాలా మంది పిల్లలు త్యాగం చేసి శిక్షణ ఇవన్నీ కూడా సర్కారు బడి నుంచే అద్భుతంగా తయారైనాయి.
సార్ ఇక్కడ చూడాలి. ఇక్కడ చూడు.
విద్యార్థులు ఇందులో సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కూడా ఉన్నారు. తర్వాత చాలా మంచి ఎంప్లాయీస్ ఉన్నారు.
ఓకే.
చాలా స్మార్ట్ ఉన్నారు.
బ్యాక్ బ్యాక్ జరగండి, దగ్గరకు ఉండండి,
అమ్మ దగ్గర నాన్న దగ్గర దాచిన విషయాలను మిత్రుడు క్లాస్మేట్ క్లాస్మేట్ దగ్గర ఎలాంటిది దాచాలన్నా దాగవు.
దగ్గర జరగండి సార్. ఇక్కడ చూడాలి సార్. సార్ ఇక్కడ చూడాలి సార్.
అన్ని తెలంగాణ ఎన్జిఓస్ పక్షంగా మరి వారి అధ్యక్షుడు కృష్ణ గారి హన్మకొండ జిల్లా అధ్యక్షుడు తెలంగాణ స్టార్ట్ చేసి పడేసాడు.
సార్ ఇక్కడ చూడాలి.
అదే నేను ఇస్తా అంటున్నా, చదవాలి.
రాజకీయాపరుడు మిత విద్యాపరంగా ఎదుగుతూ తల్లిదండ్రులకు అండదండలుగా ఉండి విద్యను అభ్యసిస్తూ ఇంటర్మీడియట్ సీనియర్ కళాశాలలో, టీడీసీ డైట్ కళాశాల హన్మకొండనందు, బిఏ కాకతీయ విశ్వవిద్యాలయం పూర్తి చేసి ఉద్యోగ జీవితం. వీరు చదివిన విద్యకు సార్థకతగా కృషి చేసిన కృషిహీనులుగా కీర్తిగాంచిరి. అతన్ని బట్టి హనుమకొండ, ఏటూరు నాగారం, పురుమూర్తి చివరి బదిలీగా పరకాలకు వచ్చింది. పరకాల వాస్తవ్యులైన లింగాల బాబు తల్లిదండ్రులు జీవించిరి. ఈ అన్యోన్య దంపతులకు.
ఇక్కడ చూడాలి సార్. సార్ ఇక్కడ చూడాలి సార్.
దయచేసి
సార్ సార్ ఇక్కడ చూడండి సార్. మేడం ఇక్కడ చూడండి, కొంచెం ముందుకు రండి మేడం.
వావ్, ఇప్పుడు దయచేసి కొంచెం రెండు అద్దాలు తీయండి.
అన్న సరే
మరి ఇప్పుడు వృద్ధాప్యాశ్రమం
శ్రీ సత్యనారాయణరావు గారి పవిత్ర గర్భాన సుదినం పైన సదాకాలం సమస్తూ ఉన్నారు.
ఓకే.
విద్యా వాణిమాత ఒడిలో చక్కగా ఒదిగారు.
ఇంకా దగ్గర జరండి
ఉపాధ్యాయ శిక్షణను హనుమకొండలో పూర్తి చేశారు. అనంతకాలంలో డిఎల్ కదా రెండు సార్లు అత్యుత్తమ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా ఎంపిక కావడం సర్వార్థం.
మీ యొక్క రవీంద్రరావు గారు రిటైర్డ్ ఎస్ఐ గారు, వారి బావగారు మరియు అక్కయ్య పేరు సన్మానం స్వీకరిస్తున్నారు దంపతులు ఇద్దరు.
సార్. ఇక్కడ చూడాలి మేడం. మేడం ఇటు తిరగండి. ఇంకా
పరకాలనే మనం తీసుకోవచ్చు. నవదంపతులు ఆ మేడం గారు సార్ పేరు చెప్పండి, రత్నాకరరావు గారు. మరియు
ఇంకా అలా జరగరా సార్? దగ్గరకు ఉండండి సార్.
భలే చెప్తాను ఏమనుకోవాలి, నా గురించి ఒక మాట, మేమేం తక్కువ కాదు అని చెప్పి మా గజమాలకు పోటీ రంజిత్ ముఖ్యంగా అట్లాగే చూడడం. దయచేసి వాళ్ళు వాళ్ళిద్దరు మనవాళ్ళు హీరోలు ఉండే మరి విభవ్ తర్వాత పెద్ద అభిరామ్ అన్నగారు, వాళ్ళిద్దరు ఉంటే బాగుండు. ఇంకా అసలు నన్ను చూసి బాగా కుళ్ళుకుందరు కావచ్చు. వాళ్ళిద్దరు ఉంటే చాలా అద్భుతంగా ఉండు హైదరాబాద్ కూడా. కాబట్టి మన వాళ్ళు వాళ్ళ కేక్ పంపించాల్సిందిగా సార్ ఫ్లైట్ లో కేక్ పంపి పాట తప్పు రాసింది దొరకలేదు కదా. పల్లె పల్లెన పల్లెలు మురిసే తెలంగాణలో లాస్ట్ ఎండ్ నేను బాగా జస్ట్ ఫిఫ్టీ ఎయిట్ కాబట్టి ఏం కాదు, ఫోటో తీయండి ప్లీజ్.
మేడం ఇక్కడ చూడాలి,
విరబూసిన మమతలకి నాకు దగ్గర బాగా అందరికంటే మీరు ఏమన్నా అనుకో అన్నకంటే చాలా పొడుగు ఆరు ఫీట్లు ఉన్నారు.
చూడాలి ఇక్కడ మేడం. ఇక్కడ చూడండి మేడం. సార్ ఇక్కడ చూడాలి. షోల్డర్ బయటకు ఉండాలి సార్. కొంచెం క్రాస్ ఉండాలి సార్. ఇక్కడ
మహాద్భుతంగా రాశాడు. వారి కాదు, వాళ్ళ ఆఫీస్ వదిలేస్తే కథ.
అన్న ఇక్కడ చూడండి, చూడాలి, ఇక్కడ చూడాలి. Okay right.
స్నేహితులు, తర్వాత మా కాలనీ వాళ్ళు, ప్రతి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా సంతోషంతో వచ్చారు. నాకు కూడా అదే సంతోషం. ఇక సార్ కూడా రిటైర్డ్ అవుతాడని కూడా నాకేం బాధ లేదు. కాకపోతే ఏంటంటే ఇక ఇప్పటి నుంచి అన్నా కొంచెం టైం ఇస్తే బాగుంటుందని. మొత్తానికైతే హ్యాపీ. అందరికీ కూడా కృతజ్ఞతలు.
పదవి అంటే ఉద్యోగ విరమణ కార్యక్రమానికి అందరూ నా ఆత్మీయులైతే ఎవరైతే ఉన్నారో అందరూ వచ్చారు. అది నాకు చాలా సంతోషకరమైన విషయం. ఇక నేను ఇంతకన్నా ఎక్కువ ఏం కోరుకోలేను. అది నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. మీ అందరూ రావడం వల్ల మీకు మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నా. మీ ప్రేమాభిమానాలు మర్చిపోలేనివి. Thank you.